నిష్ఠానిధి గేహ సీమ నడురే ఆలించినన్ మ్రోయున్ ఎంతేన్ నాగేంద్రశయాను పుణ్యకథలున్ దివ్య ప్రబంధాను సంధానధ్వానము నాస్తి శాఖ బహుత నాస్త్యుష్ణత నాస్తి అపూపో నాస్త్యోదన సౌష్ఠవంచ కృపయా భోక్తవ్యమన్ పల్కులున్. శ్రీకృష్ణదేవరాయ మహారాజు తాను రాసిన గొప్ప ప్రబంధమైన ఆముక్త మాల్యదలో విష్ణుచిత్తుడు తాను అర్ధరాత్రి అయినా సరే తన ఇంటికి వచ్చిన వైష్ణవ భక్తులందరికీ కూడాను ఎలాంటి చక్కటి భోజనంతో అతిథి మర్యాదలు చేస్తున్నాడో ఆ విశేషాలన్నీ కూడాను రాయలవారు ఈ పద్యంలో వివరించడం జరిగింది. ఈ పద్యంలో ఉన్న ఒక విశేషం ఏమిటి అంటే, సహజంగా ఏ కవి అయినా సరే ఆ భోజన విశేషాల్ని, ఆతిథ్యపు మర్యాదల్ని చూపడానికి మనని గృహం లోపలికి తీసుకు శ్రీకృష్ణదేవరాయలు ఆ పద్యంలో గేహసీమ నడురేయి ఆలించినన్ అన్నాడు. అంటే లోపలి దాకా వెళ్లకుండా గృహాంగణ సీమలోనే, అంటే దాని పరిసరాల్లోనే మన నుంచి లోపలి నుంచి వస్తున్న శబ్దాలని మాత్రమే వినమంటూ జాగ్రత్తగా ఆ శబ్దాలు ఏమిటో చెప్పాడు. ఒకటి నాగేంద్ర శయాను పుణ్యకథలు, రెండవది దివ్య ప్రబంధానుసంధాన ధ్వానం. ఇవి రెండు కాక స్వయంగా వడ్డిస్తూ విష్ణు చిత్తుడు వాళ్లను ప్రార్థిస్తూ, అయ్యా భోజనం విశేషంగా లేదు, దయచేసి నా మీద ప్రేమతో దయతో తినండి అంటున్న మాటలు. ఈ మూడు రకాల మాటలను ఆ ఏ ధ్వనులైతే మనకు వినిపిస్తున్నాయో అలాగా మూడు మాటల్ని విభజన చేశాడు. వీటిలో మనకు విశేషంగా ఆయన వ్యూహాత్మకంగా చెప్పిన అంశాలు ఏమిటంటే, ఒకటేమో భూతకాలంలో అంటే భోజనాలు చేసి ముచ్చట్లు పెట్టుకుంటున్న వాళ్ళు, విష్ణు కథలు చెప్పుకుంటున్న వాళ్ళు అంటూ భక్తుల్ని ఒక భాగం చేశాడు. ఇక రెండవది, వంట అయినాక తినడానికి ఉద్యుక్తులై ఆకలితో కడుపుతో ఉన్నవాళ్ళు కనుక, ఖాళీ కడుపుతో ఉన్నవాళ్ళు కనుక బాగా పాటలు పాడుకుంటున్న వాళ్ళు, దివ్య ప్రబంధ అనుసంధానం చేస్తున్న వాళ్ళ యొక్క ధ్వానం అంటే చప్పుళ్ళు వినిపిస్తున్నాయని, అంటే వాళ్ళు బాగా పాటలు పాడుకుంటున్నారు, ఎప్పుడు భోజనం పెడితే అప్పుడు తిందామని ఎదురు చూస్తున్నవాళ్ళు. వీళ్ళు భవిష్యద్భోక్తలు.
ఇంతకుముందు తిని కథలు చెప్పుకుంటున్న ఆయాసంతో ఉండి విష్ణు కథలు చెప్పుకుంటున్న వాళ్ళు ప్రాగ్భోక్తలు. ఇది భూతకాలం ఒకటి ఉన్ను, భవిష్యత్ కాలం ఒకటి. ఇక వర్తమాన కాలం ఏమిటి అని అంటే, కూర్చున్న వాళ్ళందరూ పంక్తులుగా కూర్చొని భోజనాలు చేస్తుంటే వాళ్ళ మధ్యలో నడుస్తున్న విష్ణు చిత్తుడు సంస్కృత భాషలో శాఖలు ఎక్కువ లేవు, నాస్తి శాఖ బహుత, నాస్తి ఉష్ణత ఎక్కువగా వేడి లేదు, నాస్తి అపూపం అపూపాలు లేవు, ఓదన సౌష్ఠవం చక్కటి బియ్యం లేదు, భోజనం ఏదో ఉన్న దాంట్లో పెడుతున్నాను, కృపయా భోక్తవ్యం దయచేసి తినండి అంటూ సంస్కృతంలో మాట్లాడుతున్నాడు. దీంట్లో ఈ మాటలన్నీ ఔపచారికాలే తప్ప నిజంగా అవి కావు. ఎందుకు ఔపచారికం అంటే వినయంతో చెప్తున్న మాటలు. నాస్తి శాఖ బహుత అంటే సంస్కృతంలో ఉన్న ఒక చమత్కారం. ఏకవచనం, ద్వివచనం, బహువచనం అని మూడు ఉంటాయి. మనకు తెలుగులో లాగా ఏకవచనం ద్వివచనం కాదు, ఏకవచనం బహువచనం కాదు, ఏకవచనం ద్వివచనం బహువచనం. బహువచనం శాఖ బహుత అన్నాడు అంటే కనీసం రెండు శాఖలు ఉన్నాయని అర్థం. తర్వాత వేడైనటువంటి అన్నం లేదంటాడు, కానీ ఓ పక్క నిరంతరంగా సాగుతున్నటువంటి ఆ వంటలో వేడి అన్నం లేకపోవడం ఏమిటి? దించుతున్నారు గుండిగలు, వడ్డిస్తున్నారు. కాబట్టి వేడి లేకపోవడం అనేది కూడా మర్యాద కోసం అన్న మాటలే. ఆ విధంగా దయతో తినండి అంటూ చెప్తున్నాడు. మరి సంస్కృత భాషలోనే ఎందుకు చెప్తున్నాడు? ఆ రెండు పంక్తుల మధ్య తిరుగుతూ వాళ్ళందరితో చేతులు జోడించుకొని అంటే అందరూ కూడాను దేశీయమైన భాషను అర్థం చేసుకోగలిగిన వాళ్ళు ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు పరదేశీ వైష్ణవులని ఈ పద్యానికంటే ముందు పద్యంలోనే చెప్పాడు. కనుక ఆ పరదేశస్థులైన వైష్ణవులకు తమ దేశీయమైనటువంటి భాషలో చెప్తే అర్థం కాదు కనుక అందరికీ అర్థమవ్వడం కోసం ఆనాటి జాతీయ భాష అయినటువంటి, అంటే భారతదేశంలో ఉండే వాళ్ళందరికీ అర్థమయ్యేటువంటి భాష అయిన సంస్కృతంలోనే వివరణలు ఇచ్చాడు. ఆ విధంగా రాయలవారు ఈ పద్యంలో విష్ణుచిత్తుడి యొక్క అతిథి మర్యాదల గొప్పతనాన్ని పరమాద్భుతంగా చిత్రించాడు. అది కూడా ధ్వనులు వింటూనే అన్నాడు. అంటే గృహసీమలో నిలబడి లోపలి నుంచి వస్తున్న శబ్దాలను వింటూనే మనం ఊహించుకోవాలన్నమాట. ఇది రాయలవారి కవితా వ్యూహాల్లో ఒక భాగం. అంటే ఆయన వర్ణిస్తున్నప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నాడో చెప్తున్నాడు. అంతేకాకుండా ఈ పద్యం ప్రారంభంలోనే విష్ణుచిత్తునికి ఒక గొప్ప విశేషణం వేశాడు. విష్ణుచిత్తుడు బాగా డబ్బున్నాడేమో, అందువల్ల అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా నిరంతరం అతిథి మర్యాదలు చేస్తున్నాడు, అందరికీ వండి పెడుతున్నాడు, అందరికీ భోజనాలు పెడుతున్నాడు అనుకోనక్కర్లేకుండా ఆయన దగ్గర పెద్ద నిధులంటూ ఏమీ లేవు. కేవలం భక్తుల పట్ల ఆయనకున్న ఒక ప్రేమ, విశ్వాసం, భక్తి వీటి కారణంగానే తప్ప ఆయనకున్నటువంటి నిధి ఏమిట్రా అంటే నిష్ఠానిధి అన్నాడు. నిష్ఠనే నిధిగా ఉన్నదే తప్ప ధనం ఆయన దగ్గర విశేషంగా లేదు, ధననిధి ఉన్నవాడు కాడు. ఆ విధంగా విష్ణుచిత్తుడు వైష్ణవ భక్తులకు విల్లిపుత్తూరులో ఉన్నప్పుడు తన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు రాత్రి వరకు కూడాను, అర్ధరాత్రి నడురేయి అనేటువంటి శబ్దం వాడాడు దీంట్లో. అంటే అర్ధరాత్రి కూడా ఇలాంటి చక్కటి భోజనాన్ని పెడుతూ వినయంగా అందరితో ప్రార్థిస్తూ అక్కడ సంతర్పణలు జరుగుతున్నాయని రాయలవారు ఎంతో జాగ్రత్తగా, ఎంతో విశేషంగా, ఎంతో వ్యూహాత్మకంగా శబ్దాలన్నిటి కూడా చాలా జాగ్రత్తగా వాడుతూ సగం పద్యం తెలుగు, సగం పద్యం సంస్కృతంలో చెప్పడం ద్వారా తన కవితా పటిమను, ప్రాగల్భ్యాన్ని పరమాద్భుతంగా చెప్పడం జరిగింది. ఇలాంటి అనేక పద్యాలు రాసినటువంటి రాయలవారి ఆముక్తమాల్యద తెలుగు సాహిత్యంలో ఒక గొప్ప ప్రబంధం అని.
పద్యం మళ్ళొకసారి అనండి. పద్యం మళ్ళొకసారి.
ఆ నిష్ఠానిధి గేహ సీమ నడురే ఆలించినన్ బ్రోయున్ ఎంతేన్ నాగేంద్ర శయాను పుణ్య కథలున్ దివ్య ప్రబంధానుసంధాన ధ్వానము నాస్తి శాఖ బహుత నాస్త్యుష్ణత నాస్తి అపూపో నాస్త్యోదన సౌష్ఠవంచ కృపయా భోక్తవ్యమన్ పల్కులున్.